Welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, నాకు అందినటువంటి ప్రాథమికమైనటువంటి సమాచారం, ఎందుకంటే చాలామంది కూడా సో ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి న్యూస్. సో ప్రభుత్వం మరి నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, ఈరోజు సాయంత్రం మీరు దయచేసి, ఇది నా హంబుల్ రిక్వెస్ట్, సాయంత్రం ఏడు గంటలకు లైవ్ పెడుతున్నానండి. ఆ లైవ్లో సో మీకున్నటువంటి ఈ డౌట్లన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. సో ప్రభుత్వం నుండి వచ్చినటువంటి కదలిక ఏంటి, dsc అభ్యర్థులు, టెట్ అభ్యర్థులు, ఇటు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు న్యాయం జరిగేటట్లుగా, అలాగే టెట్ అభ్యర్థులు సో ఎవరైతే ఉన్నారో వారు ఒత్తిడిలో ఉన్నారని ప్రభుత్వం గ్రహించింది కాబట్టి త్వరలోనే అధికారికంగా కూడా ఈ టెట్ని కొంతకాలం వాయిదా వేయటానికైతే కనుక సో కొన్ని వార్తలు ఏంటంటే మీకు వచ్చేటువంటిది వాయిదా వీరు, దీనిని కండక్ట్ చేస్తారా, హాల్ టికెట్లు కోర్టు ఏం చెప్పింది, హాల్ టికెట్లను నిలుపుదల చేయండి, స్టే ఇచ్చింది. అంతేగాని అక్కడ కోర్టు ఇక్కడ వాయిదా వేయండి లేదంటే రద్దు చేయండి అని ఏం చెప్పలా. సో కొంతమందికి ఇంకా ఏ విధమైనటువంటి వీటి మీద క్లారిటీ లేదు. సో మనకి ఈవినింగ్ కల్లా దీని గురించి పూర్తిగా అందుతుంది. ఇకపోతే గవర్నమెంట్ నుంచి నాకు అందినటువంటి న్యూస్ అండి, త్వరలోనే అధికారికంగా, ఎందుకంటే ఎలక్షన్స్ పీరియడ్ ఉంది కాబట్టి ఈ ఎలక్షన్స్ పీరియడ్లో దృష్టిలో పెట్టుకుని ఆల్రెడీ అధికార యంత్రాంగం అంతా కూడా ప్రభుత్వంలో కథలకు వచ్చేసింది. సో ఇది నిజంగాను టెట్ అభ్యర్థులకు కొంత ఊరట. dsc ఎడిట్ ఆప్షన్స్ నేను ముందుగానే చెప్పాను, ఇది ఈ రత్నం సార్ చెప్పిన తర్వాత వస్తున్నాయా రావట్లే అన్నది కూడా మీరు దయచేసి వాస్తవాలు మీరు దృష్టిలో పెట్టుకోండి. సో ప్రతి ఒక్కరూ మీరు ఆలోచించగలిగితే కనుక చాలా హ్యాపీ. ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ మన రత్నం సార్ చెప్తున్నటువంటి, నేను మీకు చెప్పే ప్రతి విషయం కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా చాలా విషయాలు తెలుస్తాయండి. ఎందుకంటే టెట్ వాళ్ళు చాలా ఇప్పటికీ చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఉన్నారు. ఇక dsc అభ్యర్థుల గురించి అయితే ఇంకా దాంట్లో తెలుగులో dsc పోస్ట్ పోన్ ముందు చెప్పాం, టెట్ కూడా పోస్ట్ పోన్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. సో ఒకవేళ టెట్ కనుక పోస్ట్ పోన్ చేయకపోతే టెట్ను రద్దు చెయ్యమని బీఈడి అభ్యర్థులు కూడా ఆల్రెడీ కోర్టుకు వెళ్ళటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. సో ఇది ప్రభుత్వానికే, ఈ యొక్క ప్రభుత్వం దగ్గర నుంచి అధికారికంగా ఉంది కాబట్టి నేను మీకు చెప్తున్నా. సో చర్చలు జరుగుతున్నాయి. సో త్వరలోనే దీని గురించి ప్రభుత్వం సర్కారు సో వెల్లడి చేసే అవకాశం అయితే కనుక చాలా స్పష్టంగా ఉంది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు వాస్తవాలు తెలుసుకోండి. ఈరోజు సాయంత్రం ఏడు గంటలకి లైవ్ జరుగుతుంది. ఈ లైవ్లో మీకు అన్ని విషయాలు యథాతథంగా సో ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా పూర్తి స్థాయిగా అర్థమయ్యేటట్టుగా నేను మీకు చెప్తా ఉంటాను. ఓకేనండి, thank you.